గుమగుమలాడే వేడి వేడి రసం చూడ్డానికి ఇంత బాగుంటే ఇంకా టేస్ట్ ఎలా ఉంటుందో కదా. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ సేమ్ రసం మసాలానే, బట్ కానీ డిఫరెంట్ మెథడ్. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? కొంచెం ఆయిల్, కొన్ని ఆవాలు ఆర్ జీలకర్ర. నా దగ్గర ఆవాలు లేవు కాబట్టి కొంచెం జీలకర్ర యాడ్ చేసుకొని ఇంగువ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. తర్వాత కరివేపాకు. కరివేపాకు పచ్చిగా ఉంటేనే బాగుంటుంది, బట్ నా దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి ఎండుది తీసుకున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర, ఎండుమిరపకాయలు, తర్వాత జీలకర్ర అండ్ తెల్లుల్లి అండ్ మిరియాలు వేసి పేస్ట్ చేసుకున్నది వేసి బాగా కలిపేసేయాలి. ఎలా ఫ్రై చేయాలి తెలుసా? లో ఫ్లేమ్లో పెట్టి ఇల్లు మొత్తం గమగమ అనాలి రసం స్మెల్ అంతవరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. అలా కలుపుతూనే ఉన్న తర్వాత మనం ఆల్రెడీ ఆ చింతపండు రసం పక్కన తీసి పెట్టుకుంటాం కదా, అది వేసి కలిపేసుకోవడమే. సింపుల్గా ఉండే చింతపండు రసంలో మనం ఎలాంటి రసం మసాలాస్ యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. చింతపండు రసం వేసి సో తగినంత ఉప్పు అండ్ తగినన్ని వాటర్ వేసి కొంచెం పసుపు యాడ్ చేసుకొని అంతే. సింపుల్గా ఒక 2 పొంగులు వచ్చేంత వరకు ఇలా అలా చూసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఎక్కువగా కాగకూడదు రసం, గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే రసం స్మెల్ అస్సలు ఉండదు. సో 1 are 2 పొంగులకి గ్యాస్ ఆపేసుకోవాలి. టేస్టీగా చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రైలోకి అయితే అద్దిరిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ట్రై చేయాలనిపిస్తుంది. సో రెసిపీ నచ్చినట్టయితే please do like, share, subscribe to my channel.